హాయ్ అండి, నమస్తే. మీ కార్తీక్ ఉంగరాల. ఈ రోజు నుంచి యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చేద్దామని చెప్పేసి ఈరోజు మొదలుపెట్టాను. వీడియోస్ కూడా ఏంటంటే, ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్రంలో ఎక్కువగా డ్వాక్రా మహిళలకు సంబంధించి వాళ్ళ ఆర్థికంగా వాళ్ళు ఖచ్చితంగా తమ కుటుంబానికి కానీ తమ ఆర్థికంగా ఎదుగుదలకు సంబంధించి ఈ డ్వాక్రా సంబంధించిన విషయంలో మెప్మా ఒకటి, అంటే పట్టణంలో ఉండే ఉంటాయి ఎక్కువ ఇవి. అలానే గ్రామాల్లో ఉండే వాటికి సంబంధించి ఏంటంటే మండలంలో వెలుగు కార్యాలయాలు అంటారు. వీటికి సంబంధించి ఏమవుతుందంటే మనం ఒక 10 మందిగా గ్రూప్ తయారై అక్కడ నుంచి మనం పొదుపు అంటే బ్యాంకులో ఒక అకౌంట్ తీసుకొని అక్కడ నుంచి పొదుపు కట్టి దాని తర్వాత మనం కట్టిన పొదుపు ప్రకారం మనకు కొంత అమౌంట్ 1,00,000 రూపాయలు, 2 లక్షల రూపాయలు మనకి లోన్ ఇస్తారు. ఆ లోన్ మనం ఆ బ్యాంక్ లింకేజ్ ద్వారా కట్టుకుంటూ ఉంటాం. దీనికి సంబంధించి స్త్రీనిధి అనేది ఉంది ఒకటి. ఈ స్త్రీనిధి అంటే ఇది కూడా బ్యాంక్ లింకేజ్ లాగానే అమౌంట్ కడతా ఉంటాం. ఏది మన వెలుగు సంబంధించి మెప్మాకు సంబంధించి గతంలో మెప్మా కూడా ఉండేది. మెప్మాకు ఏంటంటే ఆపేసి ఇప్పుడు వెలుగు మన వెలుగులో ఇస్తున్నారు, అంటే మండల పరిధిలో ఇస్తున్నారు. ఇక్కడ ఏమవుతుందంటే బాగా ఈ డ్వాక్రా మహిళలు అనేవాళ్ళు ఖచ్చితంగా మీరు ఈ రోజు నుంచి డ్వాక్రా గురించి నేను ఖచ్చితంగా చాలా వీడియోస్ చేద్దాం అనుకుని నేను ప్రిపేర్ అయ్యి నేను ఈ వీడియోస్ చేస్తున్నాను. డ్వాక్రా మహిళలు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, మీరు ఎప్పుడైతే మీరు ఖచ్చితంగా ఒక వెలుగు కార్యాలయానికి సంబంధించి మీ మండలంలో 10 మంది సభ్యులతో కూడిన ఒక 1,00,000 రూపాయలు, 2 లక్షలు, 3 లక్షలు లోన్ తీసుకున్నారు. 22 నెలలు, 30 నెలలు పెట్టుకుంటారు. మీరు పెట్టుకున్నప్పుడు ఏమైందంటే మీరు కడతారు అమౌంట్. ఎవరికి కడతారంటే అక్కడున్న మీ గ్రామ యానిమేటర్కి లేదా అక్కడున్న సీసీకి కడతారు. వీళ్ళు ఏం చేస్తున్నారయ్యా అంటే వాళ్ళ సొంత అవసరాలకు వాడుకొని ఈ నెలకు ఆ తర్వాత 2 నెలలు 3 నెలలు కడతారు. ఆ డబ్బులు ఎవరికి పడతాయి వడ్డీ అంటే మీకే పడతాయి. మీరేందంటే పొద్దున్నే లేవాలి, మనం సంబంధించిందంటే వ్యవసాయ కూలీలం కాబట్టి మనం పొద్దున్నే పనికి పోవాలి కాబట్టి ఆ బ్యాంకు పోయేదాకా ఏం కడతాంలే, మనోళ్ళే కదా కడతారులే అని చెప్పేసి మీరు ఒక మంచితనం మీద మీరు వాళ్ళకి ఇస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఇది దుర్వినియోగం చేస్తున్నారు. వాళ్ళ సొంత అవసరాలకు వాడుకొని వాళ్ళు నచ్చినప్పుడు కడుతున్నారు. ఇప్పుడు రాష్ట్రంలో ఎంతమంది యానిమేటర్లు ఇలా డబ్బులు తీసుకొని లక్షల రూపాయలు కట్టకుండా ఆ డబ్బులు డ్వాక్రా మహిళలు కట్టి ఆ గ్రూప్ సభ్యులు కట్టలేక ఎంత అవస్థలు పడుతున్నారంటే అంత అవస్థలు పడుతున్నారు. రేపు ఆగస్టు నుంచి ఈ రుణ యాప్ అనేది ఒక స్టార్ట్ అయింది. ఆ రుణ యాప్ నుంచి ఏంటంటే మీరు డైరెక్ట్గా మీ ఇంట్లో నుంచి కట్టుకోవచ్చు. ఇంకా ఆ యాప్తో కట్టుకోవచ్చు. మీ బ్యాంక్ అకౌంట్ మీరు తీసుకున్న లోన్కి సంబంధించి మొత్తం వివరాలు మొత్తం దాంట్లో ఉంటాయి. ప్రతి నెల ఇంకా మీరు కట్టుకోవచ్చు. మీరు ఎక్కడికి పోనవసరంలా, మీ యానిమేటర్కి ఎక్కడ కూడా డబ్బులు ఇవ్వాల్సిన లేదు, సీసీకి ఎక్కడ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. మీరే డైరెక్ట్గా మీకు సంబంధించిన అమౌంట్ విషయం సంబంధించి డైరెక్ట్గా ఆ యాప్ ద్వారా మీరే కట్టుకోవచ్చు. ఎక్కడైనా మారండి, ఇక డ్వాక్రా మహిళలారా ఎక్కడైనా మారండి. ఇంకా ఎన్నాళ్ళు సీసీకి ఇస్తారు, ఇంకా ఎన్నాళ్ళు యానిమేటర్కి ఇస్తారు?
వాళ్ళు కడుతున్నారు కట్టరో మీకు తెలియదు. చాలామంది ఏంటంటే కట్టేసామని చెప్పేసి సైలెంట్గా ఉండిపోయారు. గతంలో కూడా ఇంకొన్ని కూడా జరిగినాయి. ఏంది, మీరు గ్రామాల్లో ఉండే చాలా వరకు ఈ బీసీ పాయింట్లు చేశారా, ఈ బీసీ పాయింట్లో మీరు ఇస్తారు, అమౌంట్ ఇస్తారు, ఆ డ్వాక్రాకు సంబంధించిన ఆ బ్యాంక్ లింకేజ్ కట్టమని ఇస్తారు. కానీ అలా కూడా చాలామంది మోసం చేశారు. ఆ సంగతి మీకు తెలుసో లేదు. మీకు స్లిప్ ఇస్తారు. ఆ స్లిప్ ఏం చేస్తారు మీరు, ఎక్కడో కొంతమంది దాన్ని ఖచ్చితంగా పోకుండా కాపాడుకుంటారు, కొంతమంది ఏముందిలే కట్టాం కదా అని పారేసుకుంటారు. ఈ పోయిన ఎప్పుడైతే స్లిప్ ఉందో ఆ స్లిప్ లేకపోయేసరికి ఏమైందంటే ఈ స్లిప్ పట్టుకొని మీకు ఎంత వడ్డీ కట్టాలంటే మీకు తెలియని వడ్డీ కట్టాలి. చాలామంది చదువుకున్న వాళ్ళే ఉన్నారు పాపం దీంట్లో. చదువుకోని వాళ్ళంటే ఎప్పటి నుంచో పాపం ఈ వ్యవసాయ కూలీలు చేసుకునే వాళ్ళకి సంబంధించి ఎక్కువగా చదువుకోని వాళ్ళే ఈ డ్వాక్రా మహిళగా ఉన్నారు. చదువుకున్న వాళ్ళు కూడా ఉన్నారు, బట్ కొంత. కానీ వీళ్ళు చదువుకున్నా కొంతమంది చదువుకోకపోయినా కూడా వీళ్ళు ఏం చేస్తున్నారంటే, సరే 22 నెలలు సంబంధించి ఒక లోన్ తీసుకున్నాం, కట్టాం, బాగానే ఉంది. తర్వాత వీళ్ళు ఏమంటారంటే కొంతమంది, సార్ మీరు అమ్మా సీసీఓ యానిమేటరు మీరు ఒక 1200 1300 మళ్ళీ కట్టాలి, మళ్ళీ ఒక 4000 3000 కట్టాలని చెప్పి చెబుతుంటారు. వీళ్ళేముంది, ఓహో ఒకవేళ మిస్ అయిందేమో అనుకుని ఆ 4000 3000 ముందు కట్టేస్తారు. కానీ వీళ్ళు అసలుకి ఈ 22 నెలలకు సంబంధించి మనం డబ్బులు కట్టాం కదా, ఒక్కసారి ఆ బ్యాంకుకి సంబంధించిన డీటెయిల్స్ తీసుకొని మీకు ఒక ఆ ఆఫీస్కి వెళ్ళి తీసుకొని శుభ్రంగా, అంటే మీరు ఎంత కట్టారో లేదా అనేది చూసుకొని మీ 10 మంది కూర్చొని చూసుకోలేదు అంతా కూడా. చూసుకున్న తర్వాత వాళ్ళ అమౌంట్ ఏమైనా తగ్గిందన్నా లేదా ఏమైనా ఎక్కువ కట్టాలన్నా మీరు దానికి టాలీ చేసుకొని కట్టండి, తప్పులేదు. ఇది గుడ్డికి చేలో పడ్డట్టుగా ఒకసారిగా వాళ్ళు చెప్పారు మేము కడదామనే ఉద్దేశంతో వాళ్ళు ఎంత చెబితే వాళ్ళు అంత మీరు కట్టేయటం చాలా గ్రూపులకి జరిగింది. డబ్బులు మొత్తం కట్టేస్తారు, కానీ కట్టలేదని చెప్పేసి సీసీ కానీ యానిమేటర్ మీ దగ్గరకు వచ్చి అడుగుతారు, ఏమని, మీరు ఇంకా కట్టాలి, ఒక 10,000 కట్టాలి, ఒక 12,000 కట్టాలి అంటారు. కానీ మీరు చూసుకోరు, ఇలా బ్యాంక్కి వెళ్ళి చూసుకోరు, ఆఫీస్కి వెళ్ళి చూసుకోరు. మన సారే కదా, మన సీసీఏ కదా, మన యానిమేటర్ కదా, ఇంకోసారి బ్యాంకు లోన్కి పోవాలి కదా, మరి అప్పుడు ఎవరేమో వాళ్ళు డబ్బులు కట్టలేదని చెప్పేసి ఈ గ్రూప్ సభ్యులు ఏం చేస్తారంటే వీళ్ళని ఒత్తిడి చేస్తారు గ్రూప్ సభ్యురాలు. దీనివల్ల ఏమవుతుంది, ఎంత నష్టపోతున్నారు ఒకసారి అర్థం చేసుకోండి. ఇప్పటికైనా డ్వాక్రా మహిళలారా, మీరు తీసుకునే ఇప్పటికి ఎంత డబ్బులు కట్టారంటే మీరు కట్టిన డబ్బులకి చిన్న బ్యాంక్కి పెద్ద బ్యాంక్ అయిపోయింది, చిన్న వెలుగు కార్యాలయం పెద్ద వెలుగు కార్యాలయం అయిపోయింది, శ్రీనిధి చిన్నది పెద్దదైపోయింది, వాళ్ళ సంస్థలు పెరిగిపోయినాయి తప్ప ఇంకా డ్వాక్రా మహిళలు ఇప్పుడు కూడా మీరు ఇంకా వడ్డీలు తీసుకొని కడుతూనే ఉన్నారు. అంటే ఎప్పుడు మీరు ఆర్థికంగా ఎదిగేది ఎప్పుడు? 25 సంవత్సరాలు అయింది వెలుగొచ్చి. ఇప్పటికి 25 సంవత్సరాల కాలంలో మీరేం బాగుపడ్డారా అంటే ఏం బాగుపడాలా. ఇంకా మీరు 1,00,000 రూపాయలు 2 లక్షలకు 2 లక్షలు, 10 లక్షలు 10 లక్షలు, 20 లక్షల రూపాయలకు సంబంధించి ఇంకా మీరు అమౌంట్ తీసుకుంటూనే ఉన్నారు, కడుతూనే ఉన్నారు. కానీ ఇక మీరు మారండి. ఇప్పటికైనా పొదుపు ఎక్కువగా పెంచుకోండి. పొదుపు ఎక్కువగా పెంచుకోవడం వల్ల ఏమైందంటే మీకు సంబంధించి కొంత అమౌంట్ అయినప్పుడు సంవత్సరానికి ఎంత ఎన్ని గ్రూపులు ఉంటాయి, ఒక టౌన్లో ఎన్ని గ్రూపులు ఉంటాయి చెప్పండి, ఒక గ్రామంలో ఎన్ని గ్రూపులు ఉంటాయి చెప్పండి. సుమారు 60 గ్రూపులు 50 గ్రూపులు ఉంటాయి.
మీకు మీరే వడ్డీలకి ఇచ్చుకోవచ్చు. అసలు ఒక మెప్మా దగ్గర పోవాల్సిన అవసరం ఏంది మీకు? ఒక వెలుగు దగ్గర పోవాల్సిన అవసరం ఏంది మీకు? మీరే పొదుపు ఎక్కువగా కట్టుకుంటే బ్యాంకుల్లో ఆ పొదుపు సంబంధించిన 60 గ్రూపులు ఉంటాయి గ్రామంలో, సుమారు 50 నుంచి 60 గ్రూపులు ఉన్నాయి. ఒక్కొక్క గ్రూపుకు 100 రూపాయలు కాదు, 500 కట్టండి, 1000 కట్టండి, ఒక్క నెలలో 10,000 అయింది, సంవత్సరానికి 1,00,000 రూపాయలు అయింది. 60 గ్రూపులకు 60 లక్షలు అయింది. ఆ 60 లక్షలకు సంబంధించి మీరే వడ్డీలు తిప్పుకోవచ్చు, మీరే బ్యాంకులకి, ఇంకా మీరే బ్యాంకులకి మీరే వడ్డీలకు ఇచ్చుకోవచ్చు. కానీ ఇదంతా జరగదు, ఎందుకంటే మనంతా కలిసి ఉన్నాం కదా, 5 ఏళ్ళు సమానంగా ఉండవు కదా, ఎవరికి వాళ్ళే ఉంటాం కాబట్టి ఇది జరగదు. ఇది జరగదు కాబట్టి ఈ మెప్మా, ఈ వెలుగు కిరాలు ఈ సంబంధించి ఏంటంటే ఈ అప్పులు ఇచ్చి వడ్డీల మీద వడ్డీలు కట్టించుకొని ఇదే సరిపోతుంది. ఇంకా అసలు ఇంకా ఆర్థికంగా ఇంకా ఆర్థికంగా అని చెప్పేసి ఎక్కడా అసలు ఆర్థికంగా ఎదిగిన సందర్భాలే లేవు ఇప్పటికి కూడా. ఎవరో ఒకళ్ళు ఇద్దరైతే కావచ్చు, కానీ ఇంకా మహిళలు ఇప్పుడు కూడా చాలా వరకు ఇంకా బ్యాంకులకు వడ్డీలు కట్టే దగ్గరే ఉన్నారు, ఇంకా కడతనే ఉన్నారు. ఇంక ఇప్పుడు ఇంకొక 100 జన్మలు ఎత్తినా కూడా మనం బ్యాంకులు కడతనే ఉంటాం తప్ప మనం ఆర్థికంగా ఎదిగేది ఎక్కడా లేదు అసలు ఇంతవరకు. వాళ్ళు నచ్చిన బ్యాంకులు, ఈ బ్యాంకు నచ్చపోతే ఆ బ్యాంకు, ఆ బ్యాంకు నచ్చపోతే ఈ బ్యాంక్, ఇట్లా మనకు బ్యాంకులు తిప్పుతుంటారు తప్ప మనం ఎక్కడా బాగుపడేది అయితే ఏమీ లేదు కనపట్ల. మన అవసరాలకి దృష్ట్యా వీళ్ళు మనల్ని చాలా వరకు ఈ బ్యాంకులు లింకేజీలు తీసుకొని మనం ఇంకా నెల వచ్చేసరికి కట్టాలి, డ్వాక్రా కట్టాలని చెప్పేసి ఉరుకులు పరుగుల మీద మనం పని చేసుకుంటా ఉంటే కొంతమంది యానిమేటర్లు ఇట్లా మనం తీసుకున్న డబ్బులు లెక్కలు చెప్పకుండా తీసుకోవటం, 10 లక్షలు తీసుకోవటం, 5 లక్షలు తీసుకోవటం ఒక పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది. ఎంత దరిద్రమైందంటే అంత దరిద్రం అయిపోయింది. ఈ ఉన్నత లోన్లని ఇప్పించారు చాలామంది. ఈ ఉన్నత లోన్లకు సంబంధించి ఏం జరిగిందనేది ఈసారి ఈ వీడియోలో ఖచ్చితంగా చెప్తా. ఈ వీడియోలో ఏంటంటే ఖచ్చితంగా డ్వాక్రా మహిళలారా ఇప్పటికైనా తెలుసుకోండి, మీరు ఎవరికి కూడా మీరు తీసుకున్న బ్యాంక్ లింకేజీలకు సంబంధించి ఎక్కడా కూడా ఒక్క రూపాయి కూడా సీసీ కట్టొద్దు, యానిమేటర్ కట్టొద్దు. ఆగస్ట్ నుంచి ఆ రుణ యాప్ వస్తుంది, ఆ రుణ యాప్లో కట్టుకోండి, ప్రశాంతంగా కట్టుకొని ఎక్కడా కూడా ఇబ్బంది పడొద్దు మీరు. ఎందుకంటే ఒక్కసారి ఒక్క స్లిప్ పోయినా సరే శ్రీనిధి విషయంలో ఎంత డబ్బు కట్టాలో కూడా తెలియదు. బ్యాంక్ బెల్లంకొండ మండలానికి సంబంధించి ఒక మహిళ అక్షరాల 44,000 కట్టింది ఒక్క స్లిప్ పోయినందుకే. మరి ఇలాంటి స్లిప్పులు ఎంతమంది పోగొట్టుకుంటారు మహిళలు, పాపం ఎంతమంది బాధపడి ఉంటారు గుర్తుపెట్టుకోండి. అందుకని ఏ బ్యాంక్ లింకేజ్ తీసుకున్నా మెప్మా కానీ సరే, ఎవరైనా సరే, వెలుగు సంబంధించి కానీ ఏ మహిళ అయినా సరే గుర్తుపెట్టుకోండి, మీరు ఖచ్చితంగా బ్యాంకులు కట్టుకోండి. ఒక నిమిషం లేట్ అయినా బాధ లేదు, ఒకరోజు ఒక 150 రూపాయలు 200 రూపాయలు మీకు కూలిపోయినా బాధ లేదు, కానీ బ్యాంక్ వెళ్ళి మాత్రం మీరు ఖచ్చితంగా కట్టుకోండి. లేదంటే ఖచ్చితంగా మీకు ఎక్కువ అమౌంట్ వేస్తారు, మీరు లేనిపోని చిక్కులో ఇరుక్కోవాలి, గుర్తుపెట్టుకోండి. మీ కార్తీక్ ఉంగరాల ఖచ్చితంగా నెక్స్ట్ ఉన్నతి గురించి మీకు చెప్తాను, ఆ ఉన్నతిలో ఏం జరిగిందని కూడా మీకు నేను తెలియజేస్తాను. Thank you. Palnati Prabha, Karthik Naidu Ungarala, editor.